ఎక్స్ఎంపీటీసీ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. శ్రీ సామల్ లక్ష్మణ్ గారు ఎక్స్ఎంపీటీ శ్రీ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. శ్రీ ఏలేటి మమతా నరసింహారెడ్డి గారు తాజా మాజీ సర్పంచ్ కొడిమ్యాల గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. శ్రీ సిల్వ నారాయణ గౌడ్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా, శ్రీ బింగి మనోజ్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరినీ కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించ హై స్కూల్ ఉన్న వాళ్ళు ఆ బాంబు కొట్టండి. హై స్కూల్ ఉన్న వాళ్ళు గౌరవనీయులు శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, ఎమ్మెల్యే చొప్పదండి గారు మరియు మన మండలంలోని ముఖ్య అతిథులందరూ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు. మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఆహ్వానం తెలుపుదాం. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. హై సాంగ్ బంద్. హై స్కూల్ ఉన్న వాళ్ళు హై స్కూల్ ఉన్న వాళ్ళు ఆ బాంబు కొట్టండి. హై స్కూల్ ఉన్న వాళ్ళు గౌరవనీయులు శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యం గారు, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.
ఈనాటి గారు దాత గారు మనకు అందించడం జరిగింది. దానికి కొడిమ్యాల పట్టణ రజక సంఘం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. కూడా ఐలమ్మ విగ్రహానికి పూలమాల అందించవలసి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి.
విగ్రహాన్ని ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి ఉస్మానియా ఉద్యమ సింగం, young and dynamic leader Shri Medipalli Satyamanna గారికి కుడిమ్యాగమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు ఎమ్మెల్యే గారికి, అలాగే కొడిమ్యాల మండల పెద్దలందరికీ కూడా, ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. కొడిమ్యాల చరిత్రలో లిఖించదగ్గటువంటి ఒక గొప్ప రోజు. ఎందుకంటే చాకలి ఐలమ్మ నెలకొల్పినం ఒక జాతి, మన యావత్ రజక జాతి గర్వించదగ్గటువంటి ఒక గొప్ప పోరాట యోధురాలుగా ఎదిగినటువంటి ఆమె చరిత్ర మనకి తెలుసా? ఎంతమందికి తెలుసు? చాకలి ఐలమ్మ గారు వరంగల్ జిల్లాలో రాయపర్తి మండలంలో కిష్టాపూర్ అనే గ్రామం లోపల జన్మించినటువంటి, చాకలి కులం లోపల జన్మించినటువంటి ఒక గొప్ప పోరాట యోధురాలు మన చాకలి ఐలమ్మ గారు. తను నాలుగో బిడ్డ, నాలుగో బిడ్డగా తను జన్మించినరు. వాళ్ళ ఇంటి పేరు ఓరుగంటి చాకలి ఐలమ్మ, ఓరుగంటి మల్లమ్మ సాయిలు వాళ్ళ తల్లిదండ్రులకు జన్మించినటువంటి చాకలి ఐలమ్మ గారు పాలకుర్తికి చెందినటువంటి చిట్యాల నరసయ్య గారిని వివాహం ఆడడం వల్ల చిట్యాల ఐలమ్మ, చిట్యాల చాకలి ఐలమ్మ అని పేరుగాంచింది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ఊపిరిలూదినటువంటి, ఉద్యమాన్ని రగిల్చినటువంటి, ఉద్యమాన్ని మలుపు తిప్పినటువంటి ఎంతో మంది పోరాట యోధులు ఉన్నటువంటి ఆ కాలం లోపల వారందరిలో ప్రముఖంగా చెప్పుకైంది కాబట్టి ఇది తెలంగాణ కథరా చిన్న, ఇది తెలంగాణ కథరా చిన్న, చరిత్ర సాక్ష్యమురా కన్నా, మరసిపోని కథరా చిన్న, మనసు పెట్టి వినరా కన్నా.
మానం దోసిరి ప్రాణం దీసిరి మంగళ సూత్రాలను ఉరి చేసిరి. మానం దోసిరి ప్రాణం దీసిరి మంగళ సూత్రాలను ఉరి చేసిరి. బట్టలొలిసి బతుకమ్మాడించిరి అమ్మతనాన్ని అంగడి చేసిరిరా. ఇది తెలంగాణ కథరా చిన్న చరిత్ర సాక్ష్యమురా కన్నా, మనసు పెట్టి వినరా చిన్న మరిసిపోని కథరా కన్నా. ఆడబిడ్డలను అప్పుడున్నటువంటి పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు కూడా జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం లోపల బడుగు బలహీన వర్గాలు వృత్తి చేసుకు బతికే అన్ని కులాలు, బీసీ వర్గాలకు చెందినటువంటి వృత్తి చేసుకొని బతుకుతున్నటువంటి ప్రతి ఒక్క కులము కూడా అప్పుడున్నటువంటి రజాకారులు రజాకారులకు తొత్తులుగా బానిసలుగా వ్యవహరించినటువంటి భూస్వాములు, పెత్తందారులు, దొరలు, దేశ్ముఖులు రజాకారులను తరిమినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఆడబిడ్డ మన రజక కుటుంబంలో, మన సాకలి కులంలో పుట్టి ఈ తెలంగాణకే ఒక ఆడబిడ్డలా ఈరోజు కీర్తింపబడుతున్నందుకు యావత్ జాతి అంతా కూడా మనం గర్వించదగ్గటువంటి గొప్ప విషయము. కాబట్టి చాకలి ఐలమ్మ ఆ స్ఫూర్తిని మనం నింపుకొని రాబోయే తరాలకు కూడా ఆవిడ చరిత్రను ఆవిడ చరిత్రను తెలియజేసుకుంటూ ఆవిడ స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకెళ్ళాలి. అలాగే సంఘం ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధించుకోగలము.
చొప్పదండి మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరులు కొత్తూరి మహేష్ గారికి, Malyala market committee vice chairman మిత్రులు జీవన్ రెడ్డి గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ గోగురి మైపాల్ రెడ్డి గారికి, కేడిసిసి బ్యాంక్ మాజీ డైరెక్టర్ గుడి మల్లికార్జున రెడ్డి గారికి, పెద్దలు చిలువేరు నారాయణ గారికి, పిఎసిఎస్ చైర్మన్ పూడూర్ బండ రవీందర్ రెడ్డి గారికి, పులి వెంకటేష్ గౌడ్ గారికి, రాజేందర్ గారికి, నాగభూషణం గారికి, వేదికమైన ఉన్నటువంటి పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, పాత్రికేయ మిత్రులు, వివిధ హోదాలు ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, అటు మన రజక సంఘం సోదరులు సోదరీమణులు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, రజక సంఘానికే కాకుండా అన్ని వర్గాల కోసము, అన్ని మతాల కోసం వెట్టి చాకిరి, భూమి కోసం, భుక్తి కోసం వెట్టి చాకిరి, విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు ప్రభుత్వం చేత గుర్తింపు పొంది మహిళా సోదరిమణులకే కాకుండా ప్రతి ఒక్కలకు మార్గదర్శిగా నిలబడినటువంటి గొప్ప మహనీయురాలు మన చాకలి ఐలమ్మ స్ఫూర్తిలో ఆమె విగ్రహ ఆవిష్కరణ పెద్దలు సత్యమైన చేతుల మీద జరుపుకోవడం మన కొడిమ్యాల వాసులు అదృశ్యంగా భావిస్తున్నాను. ఆమె ఆ రోజు గొడ్డలు పట్టి పోరాటం చేసి పెద్ద దొరలకు కానీ రజాకారులకు కానీ ఎదురొడ్డి ఆమె పోరాటం చేసింది. ఆమె ఉద్యమ స్ఫూర్తి ఈరోజు ప్రతి ఒక్క మహిళ చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పని, ఆమె స్మృతిలో మనం ఉండాలని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసి ముగిస్తున్నాను.
వీర వనిత శ్రీమతి చిట్యాల ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి నాతో పాటు వేదిక మీద ఉన్న చైర్మన్ ఈ కొడిమ్యాల ముద్దుబిడ్డ కొత్తూరు మహేష్ గారు, Malyala market committee vice chairman Gaddam Jeevan Reddy గారు, మాజీ సర్పంచ్ అదేవిధంగా జమాల్పూరి రాజేందర్ గారు, నాగభూషణ్ రెడ్డి గారు, Pudur single window chairman Ravinder Reddy గారు, ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని తమ చేతుల మీదుగా ఆర్గనైజ్ చేసిన రజక సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ గారు, సోదరులు మరిపల్లి శంకర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా అక్కలు చెల్లెలందరికీ, మీడియా మిత్రులకు, ముఖ్యంగా యువకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల కిందట బానిసత్వ విముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు ఉన్నటువంటి రజాకారులకు, ఫ్యూడల్ శక్తులకు వ్యతిరేకంగా ఎంతో పోరాటం చేసి నేడు మనందరి కూడా ఆదర్శంగా నిలుస్తున్న గొప్ప వనిత చాకలి ఐలమ్మ గారు. ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో, అదేవిధంగా ఈ బానిసత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు చదువు లేకున్నప్పటికీ కూడా ఈనాడు చదువుకున్న వాళ్ళకంటే ఎక్కువ కూడా ముందుండి కొట్లాడినటువంటి ధీర వనిత. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని నేడందరూ కూడా మహిళా లోకమంతా కూడా ఎక్కడైతే అణచిడ ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక చాకలి ఐలమ్మ యొక్క సేవలను, ఆమె పోరాట పటిమను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైన మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం జరిగింది. అంతేకాదు, ఆమె వారసులైనటువంటి వాళ్ళ మనవరాలు శ్వేతను రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించుకొని ఆనాటి యొక్క ఆమె చేసినటువంటి పోరాటం, ఆమె స్ఫూర్తిని ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకొని వారిని గౌరవించుకుంటుంది. ఇంకా ముందు ముందు కూడా చాకలి ఐలమ్మ పేరిట అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం రూపొందిస్తుంది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను ఈ రజక సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద గొప్ప విగ్రహాన్ని అందించినటువంటి దాతలైనటువంటి కమలాకర్ రెడ్డి గారు, అదేవిధంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
చాలా చాలా సౌండ్ తక్కువ పెట్టు కొంచెం. Hello, okay. ఇప్పుడు కొడిమ్యాల పట్టణ రజక సంఘం పాలకవర్గం ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులైనటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని శాలువతో చిరు సత్కారం జరుగుతున్నది. అలాగే ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథి బండ రవీందర్ రెడ్డి గారు, పిఎస్సీ చైర్మన్ పోడూరు గారిని సత్కరించవలసింది కూడా శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. కొడిమ్యాల చాకలైలమ్మ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన దాతలను సత్కరించవలసిందిగా కోరుచున్నాము. ఈనాటి కార్యక్రమానికి
తెలంగాణ సాయుధ పోరాటపు గుర్తులో ఒక్కొక్క రాయి మలచి చిక్కితే అది స్తూపము, ఎందరో అమరుల త్యాగాలకు రూపము.
రాయికో చరిత రక్తపు సిరా చుక్క, రాయికో చరిత రక్తపు సిరా చుక్క, ఏ ఇంట పూసినయో ఆ ఎర్రని మల్లెలో, అనెత్తుటి మరకలకు అరవై ఏళ్ళు నిండెనో, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై. దొరికిన వారిని దొరికినట్టు నరికిరి, బురుజు కోట వద్ద వరుస వెట్టి కాల్చిరి. దిన దిన గండమై గడిచెనే ఆ కాలము, దిన దిన గండమై గడిచెనే ఆ కాలము, బైరాన్పల్లి నాటి బలిదానం సాక్ష్యము, అనెత్తుటి మరకలకు అరవై ఏళ్ళు నిండెను, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై. దొడ్డి కొమురయ్య బందగి ఐలమ్మలు విముక్తి పోరులో నాసువులు బాసినరో, దొడ్డి కొమురయ్య బందగి ఐలమ్మలు విముక్తి పోరులో నాసువులు బాసినరో, సాయుధ పోరుకు వీరగడ్డ తెలంగాణ, సాయుధ పోరుకు వీరగడ్డ తెలంగాణ, చరిత్ర పుటలల్లో చిరస్థాయిగా నిలిచెను.